ఓం ధూపం వనస్పతే భవ్యేతో నానాగంధేన ధూపోయం ప్రవృతాం ధూపమాగ్రాపయామి. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ధూపమాగ్రాపయామి. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రెండు అగరబత్తీలు ఇచ్చి స్వామివారికి చూపించాలి. తర్వాత నైవేద్యం ఒక అరటిపండు లేదా బెల్లం ముక్క పెట్టాలి. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్యనువర్షామి అమృతమస్తు. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. అమృతఫల నివేదన సమర్పయామి. గుండె నైవేద్యం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. హస్తో ప్రక్షాళనం పాదో ప్రక్షాళనం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తదంగ తాంబూలం <clears throat> తమలపాకులో ఒక రెండు పీటి ఒక్క ఒక ఖర్జూరం పెట్టేసి స్వామివారికి తాంబూలం పెట్టి శ్రీ మహాగణాధిపతయే నమో నమః. దక్షిణ సహిత తాంబూలం సమర్పయామి. తద నీరాజనం. ఓం హిరణ్యపాత్రో మదో పూర్ణం దదాదే మదవ్యవసానీతి ఏకదా బ్రహ్మణ ఉపహారతి ఏకదైవ యజమానాయ శ్రేదో దదాతో. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. దివ్యమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనం శుద్ధాచమనం సమర్పయామి. నమస్కరోమి. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. తద మంత్రపుష్పం రెండు అక్షతలు తీసుకోవాలి. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంత ప్రచోదయాత్. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. సువర్ణ దివ్య మంత్రపుష్పానాం సమర్పయామి. తదా ఆత్మభవం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. తదమంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం యత్పూజితం అన్యదా శరణం ప్రవరుస్తే నమోస్తుతే శ్రీ మహాగణాధిపతయే నమో నమః. సుప్రసన్నో సుప్రసన్నో భవ మహాగణపతి ప్రసాదానుగ్రహ సిద్ధిరస్తు. అక్కడ ఆడవాళ్ళు ఒక పువ్వుని తీసుకొని తల మీద పెట్టుకొని అక్షతలు స్వామివారి తల మీద వేసుకోవాలి. తద ఉద్వాసనం ఆ గణపతిని ఆకును అటు ఇటు కలిచాలి. యజ్ఞైరయజ్ఞమయం తదేవా తాని ధర్మాని ప్రథమాన్యసం తేహనాకం మహిమాన్యస యత్ర పూర్వే సాధ్యా సంతి దేవ. శ్రీ మహాగణపతిం యథాస్థాన ప్రవేశయామి పునరాగమనాయ చ. తదా మహాలక్ష్మీ పూజాం కరిష్యే. ఇప్పటి వరకు హరిద్రాయ గణపతి పూజ అయిపోయింది. తర్వాత మహాలక్ష్మీ గణపతి. తదా మహాగణపతి పూజాంతరం మార్గశిరమ గురువాసరే మహాలక్ష్మీ ప్రీత్యే పూజాంచ కరిష్యే. ఓం తదంగదేవతాభ్యో నమః. తదా ప్రాణప్రతిష్ఠానాం కరిష్యే. పూలు అక్షతలు తీసుకొని ఓం అసనీతే ప్రశాన ప్రాణదేహిమం జుక్ష్య సూర్య మృడియాన స్వస్తి అమృతం ప్రాణాం ప్రస్తి ఏమే స్వామిని సర్వజగన్నాయకే ప్రణావృతిర్సత్వరా ఏవం మహాలక్ష్మీ ప్రీత్యర్థే నమో నమః. ధ్యానం పూలు అక్షతలు తీసుకోవాలి. లక్ష్మీ క్షీర సముద్రతనయాం శ్రీరంగధామేశ్వరీ దాసీభూత సమస్తదేవనితాం లోకైకదీపాంకరాం శ్రీమన్మందకటాక్షలభవే బ్రహ్మేంద్రగంగాధరాం త్రాం త్రైలోక్యకుటుంబం శిరసా వందే ముకుందప్రియం అరుణాకదనంద్రం సర్వదీకరం వగడామదం పద్మాధనిం పద్మరదాక్షం రాజనమో నమః. ఓం లక్ష్మీం పద్మాహస్తిం పదేశద ఏవం సాంగం సాయుధం శ్రీవరలక్ష్మీ పరదేవత సుప్రీత సుప్రసన్నా భవ నమో నమః. ఆవాహయామి ఆవాహనం సమర్పయామి.
ఓం తదంగ ఆవాహనం సర్వమంగళమాంగళ్యే విష్ణువక్షస్థలే ఏవం దేవతం సుప్రదేదో నమో నమః. మహాలక్ష్మీదేవ్యే నమో నమః. ఆవాహయామి ఆవాహనం సమర్పయామి. రెండు అక్షంతలు అక్కడ వేసి నమస్కరించాలి. ఆసనం సూర్యాయతనిపస్ఫూర్తే సూర్యరత్న విభూషిణే సింహాసనం దేవీ పూజ సురపూజితే ఏవం మహాలక్ష్మీదేవి నమో నమః. సువర్ణ దివ్యరచన రత్న సింహాసనం సమర్పయామి. రెండు అక్షతలు అమ్మవారి మీద వేసి ఫోటో మీద వేసి నమస్కరించాలి. తద ఆర్ఘ్యం శుద్ధోదకం జా పుష్పాది గంధపుష్పదేతం అర్ధేది గృహణ పూజితం మహాలక్ష్మీదేవి నమో నమః. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. అమ్మవారి చేతుల దగ్గర నీళ్లు చల్లాలి. ఓం పాద్యం స్వాసిత జలరమ్మం సమార్ధూతం గృహదేవి సర్వదేవే నమస్కృతే ఏ మహాలక్ష్మీదేవి నమో నమః. పాదయో పాద్యం సమర్పయామి. అమ్మవారి పాదాల దగ్గర నీళ్లు చల్లాలి కలశంలో. తదముఖే ఆచమనీయం సువర్ణ కలశాతం చాందనాగార సంయుతం గృహణదేవి సర్వదేవామయాదుతే ఏవం మహాలక్ష్మీదేవి నమో నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఒక చుక్క నీళ్ళు చూపించి అమ్మవారికి వదిలి. తదా పంచామృతం ఏవం పయోదాది గృహాకలే ఏవం మహాలక్ష్మీదేవి నమః. పంచామృత స్నానం సమర్పయామి. పంచామృతాలంటే ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పెరుగు, తేనె, పంచదార కలిపిన పంచామృతాలతో అమ్మవారికి ఐదు సార్లు అభిషేక ఐదు సార్లు చల్లాలి, ప్రోక్షణ చేయాలి. తద శుద్ధోదకం గంగాజలం మయా నుక్తం దధేకరణ ఏవ మహాలక్ష్మీదేవి నమో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. కలశంలో నీళ్ళు మూడు సార్లు చల్లాలి అమ్మవారికి. తద వస్త్రం సురాదేకలే వసన ప్రియ వస్త్రగ్మం కృజనాయ మహాలక్ష్మీదేవి నమో నమః. వస్త్రగ్మం సమర్పయామి. పత్తితో చేసిన వస్త్రగ్మం ఉంటే పెట్టచ్చు. అలాగే ప్రతి గురువారం అమ్మవారికి జాకెట్ ముక్క కానీ చీర కానీ పెట్టి అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి. తద ఆభరణం కేయూరకంకరే హరిమేకలా విభుష్యాని మూల్యాని గృహణ పూజితే ఏవం మహాలక్ష్మీదేవి నమో నమః. ఆభరణార్థం అలంకరణార్థం అక్షతాన్ సమర్పయామి. రెండు అక్షతలు వేసి నమస్కరించాలి. మాంగళ్యం తప్తహేమాకృతం దేవం శుభప్రదం మయారీతం గృహదేవీ శుభప్రదే ఏవం మహాలక్ష్మీదేవి నమో నమః. మాంగళ్యం సమర్పయామి. అమ్మవారికి పసుపు కుంకుమ, మాంగళ్యం అంటే మాంగళ్యం వేయాలి, లేకపోతే పసుపు కుంకుమ అమ్మవారి దగ్గర వేసి నమస్కరించాలి. హరిద్రాచూర్ణం హరిద్ర కుంకుమే సర్వా సవ్యధృతం హరిప్రియే ఏవం మహాలక్ష్మీదేవి నమో నమః. హరిద్ర కుంకుమాది చూర్ణం సమర్పయామి. మళ్ళీ కొంచెం పసుపు కుంకుమ పసుపు వేసి నమస్కరించాలి. కుంకుమం ఓం సుమంగళీతీర్థం సమయకరవశత సౌభాగ్యం యదవేపనం ఏవం మహాలక్ష్మీదేవి నమో నమః. కుంకుమలేపనం సమర్పయామి. కొంచెం కుంకుమ అమ్మవారి దగ్గర వేసి నమస్కరించాలి. తర్వాత గంధం శ్రీగంధం దివ్యారోహణం గరసాది ఏవం మహాలక్ష్మీదేవి నమో నమః. శ్రవ్య చందన చందనం సమర్పయామి. తడి చందనం అమ్మవారి మీద ఫోటో మీద ఐదు సార్లు పువ్వుతో చల్లాలి. అక్షతాన్ అక్షతాం దండ్యాని తాండూలాన్ హరిద్రాని గురేతరే ఏవ మహాలక్ష్మీదేవి నమో నమః. అక్షతాన్ సమర్పయామి. అమ్మవారి మీద పసుపు అక్షంతలు వేసి నమస్కరించు. తద పుష్పాం మల్లికాజాజోకశమేకల హరిప్రియే ఏవ మహాలక్ష్మీదేవి నమో నమః. పుష్పాంజలి సమర్పయామి. ఒక పువ్వు వేసి నమస్కరించాలి.
పరిమళద్రవ్యం సుందరమపం మహాలక్ష్మీదేవ్యే నమో నమః. పరిమళ సుందర సుందరం సమర్పయామి. అమ్మవారి మీద పన్నీరు లేకపోతే అత్తరు ఉంటే అత్తరు ఒక మూడు సార్లు చల్లాలి. తదా అదాంగ పూజ కరిష్యే. ఒక్కొక్క పువ్వు వేస్తూ ఉండాలి. ఓం చంచలాయ నమః పాదౌ పూజయామి. ఓం చపలాయ నమః గల్పమే పూజయామి. కాంతే నమః జంగమే పూజయామి. ఓం కమలావాసిన్యే నమో పూజయామి. లలితాయ నమః నాభిం పూజయామి. క్షమాయ నమః ఉదరం పూజయామి. గౌర్యే నమః హృదయం పూజయామి. కంబుకంఠాయ నమః గండం పూజయామి. సువాసిన్యే నమో ముఖం పూజయామి. స్వర్ణకుండలాయ నమః కర్ణధ్వజం పూజయామి. ఓం కుమారుడే నమః శర పూజయామి. యోగనిద్రాయ నమో పాదకం పూజయామి. ఏవం మహాలక్ష్మీదేవ్యే నమో నమః. సర్వాంగాని పూజయాని సమర్పయామి. తదా అష్టోత్తర పూజాంచ కరిష్యే. ఈ అష్టోత్తరం చేస్తున్నప్పుడల్లా పూలు లేకపోతే అక్షింతలైనా వేయచ్చు. ఓం ప్రకృతే నమః. ఓం వికృతే నమః. ఓం విద్యాయే నమః. ఓం సర్వభూతహితప్రదాయ నమః. ఓం శ్రద్ధాయే నమః. ఓం విబుద్ధ్యే నమః. ఓం సురభ్యే నమః. ఓం పరమాత్మికాయే నమః. ఓం వాచ్యే నమః. ఓం పద్మమాలాయే నమః. ఓం పద్మాయే నమః. ఓం శుచయే నమః. ఓం స్వాహాయే నమః. ఓం సుధాయే నమః. ఓం సుధాయే నమః. ఓం ధన్యాయ నమః. ఓం హిరణ్మయాయ నమః. ఓం లక్ష్మే నమః. ఓం నిత్యపుష్టాయ నమః. ఓం విభువర్తే నమః. ఓం ఆదిత్యే నమః. ఓం దీప్తే నమః. ఓం దీప్తాయ నమః. ఓం వసుదాయ నమః. ఓం వసుదాయ నమః. ఓం వసుధారిణ్యే నమః. ఓం కమలాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం కామాక్షే నమః. ఓం క్రోధసంభవాయ నమః. ఓం అనుగ్రహప్రదాయ నమః. ఓం బుద్ధయే నమః. ఓం అడగాయ నమః. ఓం హరివల్లభాయ నమః. ఓం అశోకాయ నమః. ఓం అశోకాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం దీప్తాయ నమః. ఓం తుష్టయే నమః. ఓం విష్ణుపత్నే నమః. ఓం లోకశోకవినాశిన్యే నమః. ఓం ధర్మనిలయాయ నమః. ఓం కరుణ్యే నమః. ఓం లోకమాత్రాయ నమః. ఓం పద్మప్రియాయ నమః. ఓం పద్మహస్తాయ నమః. ఓం పద్మాక్షే నమః. ఓం పద్మాక్షే నమః. ఓం పద్మసుందర్యే నమః. ఓం పద్మభ్యాయ నమః. ఓం పద్మముఖయే నమః. ఓం పద్మనాభప్రియాయ నమః. ఓం రమాయ నమః. ఓం పద్మమాలాధరాయ నమః. ఓం దేవ్యే నమః. ఓం పద్మినే నమః. ఓం పద్మగంధనే నమః. ఓం పుణ్యగంధాయ నమః. ఓం సుప్రసన్నాయ నమః. ఓం ప్రసాదాభిముఖే నమః. ఓం ప్రభాయ నమః. ఓం చంద్రవదనాయ నమః. ఓం చంద్రాయ నమః. ఓం చంద్రసహోదరిణే నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చంద్రరూపాయ నమః. ఓం ఇందిరాయ నమః. ఓం ఇందుశీతలాయ నమః. ఓం ఆహ్లజనన్యే నమః. ఓం పుష్టయే నమః. ఓం శివాయ నమః. ఓం శివకర్తే నమః. ఓం సత్యే నమః. ఓం విమలాయ నమః. ఓం శివజనన్యే నమః. ఓం దరిద్రనాశిన్యే నమః. ఓం ప్రతిపుష్కరణే నమః. ఓం శాంతాయ నమః. ఓం శుక్లమాలాంబరాయ నమః. ఓం శ్రియాయ నమః. ఓం భాస్కర్యే నమః. ఓం బిల్వనిలయాయ నమః. ఓం వరారోహిణే నమః. ఓం యశస్వినే నమః. ఓం వసుధారాంగ్యాయ నమః. ఓం ఉదారాంగాయ నమః. ఓం హరిణ్యే నమః. ఓం హేమమాలిన్యే నమః. ఓం ధనధాన్యకర్తే నమః. ఓం సిద్ధయే నమః. ఓం సరళసౌమ్యాయ నమః. ఓం సునపశోభయే నమః. ఓం శుభప్రదాయ నమః. ఓం నృపవేషగతాయ నమః.
ఓం వరలక్ష్మే నమః. ఓం వసుప్రదాయ నమః. ఓం శుభాయ నమః. ఓం హిరణ్యప్రాకారాయ నమః. ఓం సముద్రతనయాయ నమః. ఓం జయే నమః. ఓం మంగళదేవిన్యే నమః. ఓం విశ్వక్షస్థలదిదాయ నమః. ఓం విష్ణుపత్నే నమః. ఓం ప్రసన్నాక్షే నమః. ఓం నారాయణ సంరక్షితాయ నమః. ఓం దరిద్రదంసిన్యే నమః. ఓం సర్వోపదవారిణ్యే నమః. ఓం నవదుర్గాయ నమః. ఓం మహాకాళిన్యే నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మకాయ నమః. ఓం త్రికాలాగ్నిసంపన్నాయ నమః. ఓం భువనేశ్వరే నమో నమః. ఓం మహాలక్ష్మీదేవియే నమో నమః. అందరూ కూడా మహాలక్ష్మీదేవికి నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత తోర గ్రంథి పూజ అంటే ఈ మార్గశిర మాసంలో గురువారం అమ్మవారికి చేసే ముందు తొమ్మిది తొమ్మిది రకాల దారాలు, తొమ్మిది లేకపోతే లేకపోతే మనకున్న దారంని తొమ్మిది ముడులుగా వేసుకొని ఆ ఆ తొమ్మిది ఆ దారాన్ని తెచ్చి అమ్మవారి దగ్గర ముందు పెట్టి పూజ చేయాలి. ఒక్కొక్క పూలు అక్షతలు వేస్తున్నాడు. ఓం కమలాయ నమః ప్రథమ గంధిం పూజయామి. ఓం రమాయ నమః ద్వితీయ గంధిం పూజయామి. లోకమాత్రే నమః తృతీయ గంధిం పూజయామి. విశ్వజనన్యే నమః చతుర్థ గంధిం పూజయామి. వరలక్ష్మే నమః పంచమగ్రంథిం పూజయామి. క్షీరాబ్దితనయాయ నమః షష్టమగంధిం పూజయామి. విశ్వసాక్షిణే నమః సప్తమగంధిం పూజయామి. చంద్రసహోదరునే నమః అష్టమగంధిం పూజయామి. హరివల్లభాయ నమః నమః నవగంధిం పూజయామి. మహాలక్ష్మీదేవియే నమో నమః నవసూత్ర గంధిం పూజయామి. తర్వాత పూజ అయిపోయాక ధూపం ఒక ఐదు అగరబత్తీలు వెలిగించి అమ్మవారికి చూపించాలి. ఓం ధూపం వనస్పదే భవ్యేతో నానాగంధేన ధూపోయం ప్రదాం ధూపమాగ్రాపయామి. ఏవం మహాలక్ష్మీదేవ్యే నమో నమః. ధూపమాగ్రాపయామి. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. తర్వాత అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం, అమ్మవారికి స్వీట్ లాంటిది చేస్తే మంచిదన్నమాట నైవేద్యంగా. అలాగే కొబ్బరికాయ ఒకటి కొట్టేశాక నీళ్లు చల్లి అమ్మవారికి చూపించాలి. ఓం భూర్భువ స్వహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ సత్యం వర్షామి అమృతమస్తు. ఓం ప్రణాయ స్వాహ ఉదానాయ స్వాహ మహాలక్ష్మీదేవి నమో నమః. నైవేద్యం సమర్పయామి. అమృత నివేదనం సమర్పయామి. మధ్య మధ్య పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి. పాదో ప్రక్షాళన ముఖే ఆచమనం సమర్పయామి. నమస్కరోమి. తదంగ తాంబూలం రెండు తమలపాకులు, పీటి పక్క ఖర్జూరం ఒక చల్ల తీసుకొని ఫగిఫీలా సమాయుక్తం నాగవల్లీదరుతం కర్పూరచూర్ణం ప్రయుతాం ఏవం మహాలక్ష్మీదేవి నమో నమః తాంబూలం సమర్పయామి. అక్కడ పెట్టేసి నమస్కారం చేసుకోవాలి. తర్వాత నీరాజనం ఎప్పుడు ఇవ్వాలంటే అమ్మవారి కథ అయిపోయాక, ఈ కథ అనేది వేరే సపరేట్ వీడియోలో చేయబడుతుంది. ఆ కథ విన్నాక మాత్రమే ఈ నీరాజనం ఇచ్చుకోవాలి. ఓం హిరణ్యపాత్రో మదో పూర్ణం దదాతే మదవ్యోసానేతి ఏకదా బ్రహ్మణో మహారథి ఏకదైవ యజమానాయ శ్వేతో దదాతో శ్రీయాందకాంతాయ కళ్యాణనిధే శ్రీనివాసాయ నమో నమః. ఓం లక్ష్మీ క్షీరసముద్రతనయాం శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్తదేవడితాం లోకైకదీపాంకరాం శ్రీమన్మందకటాక్షలభవే బ్రహ్మేంద్రగంగాధరాం త్రాం త్రైలోక్యగుణం శిరసాం వందే ముకుందప్రియం సిద్ధలక్ష్మీ మోష్టలక్ష్మీ గజలక్ష్మీ మమ సర్వదా. ఏవం మహాలక్ష్మీదేవి నమో నమః. దివ్యమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనం శుద్ధాజీవనం సమర్పయామి. నమస్కరోమి.
తర్వాత అక్షతలు తీసుకొని మంత్రపుష్పం. ఓం రాజాదిరాజాయ ప్రసవ్య సాహినే నమో వైశ్రవణాయ కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మాం తదాయం తత్వినో నమః. దర్గేశ గుహాయాం విశ్వమూర్తిం తం యజ్ఞ సమృద్వస్తం విష్ణుత్వం ప్రజాపతిః ఏవం మహాలక్ష్మీదేవ్యే నమో నమః. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంత ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ ధీమహి మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవే చ ధీమహి విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్. ఏవం మహాలక్ష్మీదేవి నమో నమః. వేదసూక్త స్వర్ణమంత్రపుష్పానాం సమర్పయామి. ఆ అక్షంతలు అమ్మవారి దగ్గర వేసి నమస్కారం. తర్వాత ఆత్మ ప్రదక్షిణ అక్షంతలు తీసుకొని మూడు సార్లు ప్రదక్షిణ చేయాలి కుడి వైపుకి. యాని జాని చ పాపాని జన్మాని చ కృత్యాని చ తాని దాని ప్రణిచ్ఛంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాప సంభవాన్ త్రాయి మాం కృపయా దేవా శరణాగతవత్సల. అన్యదా శరణం నాస్తి తమేవ శరణమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష మహేశ్వరి. మహాలక్ష్మీదేవి నమో నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. అక్షంతలు ఇక్కడ వేసి నమస్కారం చేసుకుని ఓం తత్ మహాలక్ష్మీదేవి నమో ఛత్రమాదిచ్ఛమే చామిరణి చ నిత్యం దర్శామి ఆందోళికానాం సమర్పయామి. మీ చేతిలో ఉన్న అక్షంతలు అక్కడ వేసి అమ్మవారికి మీ మనసులో ఉన్న కోరికను నమస్కరించుకోవాలి. ఇంతటితో ఈ పూజా విధానం ముగిసింది. Please subscribe our channel. Thank you.